జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం సంచలనంగా మారిందండి. దేశం అంతా కూడా ఈ పిఠాపురం వంక చూస్తున్నారు. ఈ ఆయన విజయం తథ్యం అంటున్నారు. ఆ, అదేవిధంగా మీ మహిళా లోకం నుంచి ఆయన విజయానికి ఎటువంటి కృషి జరుగుతుంది ఇక్కడ?
ఖచ్చితంగా. నా పేరు తొలేటి శిరీష అండి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధికార ప్రతినిధిని. పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలోనే ఇక్కడికి రావాలి అని పిఠాపురం ప్రజానీకం అందరూ కూడా కోరుకున్నారు. అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. కానీ ఇప్పుడు ఆ అదృష్టం మాకు దక్కింది. ఒకటి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం, ఆయన ఖ- ఖర్చు పెట్టిన వేల కోట్ల రూపాయలు వేల కుటుంబాలకి ఉపాధి ఇవ్వడం కానీ, ఆయన మహిళల పట్ల స్ప- స్పందించడం కానీ, ఏదో ఉద్దానం దగ్గర కానీ ఏదైనా సరే ఒక్క ఎమ్మెల్యే లేకుండా ఆయన అయితే అధికారంలో లేకుండా రాష్ట్రానికి ఎంత చేశారు కదా, ఆయన మీద అభిమానాన్ని పెంచుకున్నారు ప్రజలు. అది ఒక ఎత్తు అయితే, ఈ ఐదు సంవత్సరాల్లోనూ ఈ రాక్షస పాలనలో ఇబ్బంది పడని క్యాడర్ అంటే ఎవరు లేరండి. అంటే భవన కార్మికులు అవ్వచ్చు, ఎంప్లాయీస్ అవ్వచ్చు, మహిళలు అవ్వచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అందువల్ల ఈ రెండు కలిసి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చేయడంతో మా జనసేన శ్రేణులే కాకుండా ప్రజానీకం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు రావాలి, ఆయన గెలవాలి, ఇక్కడ అభివృద్ధి జరగాలి అని కోరుకుంటున్నారు. కాబట్టి లక్ష ఓట్లు పైచిలుకు మెజారిటీతో గెలుస్తారని మాకు కూడా చాలా ధైర్యంగా ఉంది.
Okay, thank you.